స్వామి చెప్పండి, ఏంటి ఎలా ఉండబోతుంది గేమ్ చేంజర్? ఎంత భారీ కట్అవుట్ ఎప్పుడైనా చూసారా విజయవాడలో?
ఎక్కడ విజయవాడలోనే కాదు, ఇండియా వైజ్లో ఇదే ఫస్ట్ కట్అవుట్,
లేదు స్వామి, ఇప్పటి వరకు చూడలేదు
అవునా?
two fifty six feet Charan.
ఏంటి ఎలా ఉండబోతుంది అసలు గేమ్ చేంజర్కి సంబంధించి మూవీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ అంటే ట్రైలర్ రాకపోయినంత వరకు అంత సినిమా మీద అంత అంచనాలు లేవు. ఒక్కసారితో ట్రైలర్ రాగానే శంకర్ మార్క్ చూపించారు. రామ్ చరణ్ యాక్షన్ చూసి మొత్తం అందరూ ఫిదా అయిపోయారు. పాటలు కూడా అలాగే ఉన్నాయి. ట్రైలర్తో మొత్తం రివ్యూనే మార్చేశారు ట్రేజర్తో.
ఏ రామ్ చరణ్ గారి గురించి ఏం ఎలా ఉండబోతుంది ఆయనకి? ఆయన ఇప్పటికే అటు త్రిపుల్ ఆర్తో కావచ్చు, రంగస్థలంతో కావచ్చు, ఒక మంచి అద్భుతమైనటువంటి క్యారెక్టర్ని ఒక నటుడిగా చాలా ఒక ఒక స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ సినిమాతో ఎలా ఉండబోతుంది?
దా అంతకు మించి ఉంటుంది. ఇంకా దీని తర్వాత ఆర్సీ సిక్స్టీన్ ఉంది బుచ్చిబాబు గారితో, అది షూటింగ్ అవుతుంది.
అవును,
ఇంక ఇవన్నీ next level by level Ram Charan ఇంకా ఎవరికి అందరండి.
అంతేనా?
లెవెల్ బై లెవెల్ ఇంకా అతన్ని ఊహించుకోలేము మనం.
ఇప్పుడు పుష్పతోనే ఒక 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 పైకి వెళ్ళిపోయింది ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమ.
ఒక
ఈసారి రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్తో ఎలా ఉంటుందంట?
గేమ్ చేంజర్తో ఇంకా భారీగా ఉంటుంది.
అంతేనా? ఇకపోతే
స్వామి. ఎప్పుడైనా రామ్ చరణ్ స్వామి ఎప్పుడు ఆ టార్గెట్, ఆ రికార్డులు బ్రేక్ చేయాలి, ఈ రికార్డులు బ్రేక్ చేయాలన్న ఉద్దేశంలో ఉండరు స్వామి. బయటికి ఎప్పుడు మాట చెప్పుకోరు, ఏదన్నా చేసే పనిలోనే చూపిస్తారు ఆ స్వామి.
ఓకే,
ఎప్పుడన్నా రికార్డ్స్ సృష్టించేవాడే కానీ ఆ స్వామి ఆ రికార్డుని దాటాలి, వాళ్ళ రికార్డుని దాటాలి, వీళ్ళ రికార్డుని దాటాలి అనుకునే రకం కాదు.
అవును, ఆయన వ్యక్తిత్వం అలాంటిది.
ఎవరితో కంపారిజన్ పెట్టుకోరు, అందరు మనోళ్ళు అన్న ఉద్దేశంలోనే ఉంటారు. వాళ్ళ అభిమానులు అయిన మేము అంతే ఉంటాం స్వామి.
ఏంటి ఎలా అనిపిస్తుంది అంటే రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం మీకు ఎలా ఉంది?
ఎవరు
ఆయన గతంలో మనం ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం, చిరంజీవి గారి కొడుకుగా ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఇతర హీరోల గురించి ఆయన ఎలా అనిపించింది అవన్నీ?
ఎప్పుడైనా సరే స్వామి, మా స్వామి ఎప్పటికైనా బంగారం స్వామి.
అంతే.
ఆ స్వామి మమ్మల్ని బంగారం ఫ్యాన్స్ బంగారం ఫ్యాన్స్ అంటారే కానీ ఆయన ముందు బంగారం స్వామి. అది పర్సనల్గా వ్యక్తిగతమైన లైఫ్కే ఆ స్వామికి ఫ్యాన్స్ అయిపోవచ్చు. అది ఈ సినిమాలో ఆ స్వామి ఆ ట్రైలర్లో ఇచ్చిన ఆ చెప్పులు పట్టుకొని ఇట్లా గుండెలకి హత్తుకుంటూ వాళ్ళ నాన్న స్వామి ఆ ఎమోషన్ చూడంగానే ఒకసారి కాసేపు మాకు కళ్ళలో.
చరణ్ స్వామికి బంగారం అంటాం.
అవును స్వామి, ఎప్పటికైనా సరే ఎవరిని ఆ స్వామిని ద్వేషించే వాళ్ళనైనా సరే ప్రేమించే రకమే కానీ ఆ స్వామి నన్ను ద్వేషిస్తున్నాడనో లేకపోతే ఆ స్వామితో కంపారిజన్ పెట్టుకోవాలనో ఆ స్వామికి ఎప్పుడూ ఉండదు స్వామి. అందరూ మనోళ్ళే, అందరూ మనతో పాటే ఉండాలనుకునే వ్యక్తిత్వం ఆ స్వామిది. ఇప్పుడు కాదు స్వామి, ఆ ఆయన అసలు ఆ సినిమాలో అడుగుపెట్టిన దగ్గర నుంచి, చిరుత దగ్గర నుంచి ఆ స్వామి ఎప్పుడు అట్లనే వస్తాయి స్వామి.
అవును
ఆ స్వామి మంచితనం ఆ స్వామికి తోడు ఉంటూనే వస్తుంది. ఆ స్వామి పడిపోయారన్నారు, ఏం చే అదయ్యారు ఇదయ్యారు, అట్లా వచ్చింది ఇట్లా వచ్చిందని చెప్పారు, ఆ ఫేస్ కట్ చేసుకున్నారు ఇది చేసుకున్నారు అన్నారు.
అవును
ఏ అయినా సరే స్వామి దేనికి ఆ స్వామి రెస్పాండ్ అవ్వడు, చేయరు. ఎందుకంటే ఆ స్వామి తప్పు చేస్తే ఆ స్వామికి తగులుతాయి అవి, ఆ స్వామి రెస్పాండ్ అవుతారు.
అవును,
ఎందుకు ఇప్పుడు ఊరికే వాళ్ళందరూ మాట్లాడుకున్న ప్రతి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు ఆ స్వామికి.
ఆయన సినిమాతోనే ఆయన క్యారెక్టర్తోనే సమాధానం.
ఆ తోనే సమాధానం చెబుతారనమాట. అది రామ్ చరణ్ స్వామి క్యారెక్టర్ అంటే.
చిన్నప్పటి నుండి బాబాయ్ దగ్గర పెరిగి, డాడీ దగ్గర పెరిగి ఆ అలవాట్లన్నీ అలా వచ్చేసినాయి.
ఓకే, అంటే బాబాయ్ దగ్గర డాడీ దగ్గర అంటే కళ్యాణ్ గారి దగ్గర ఇద్దరు ఇద్దరే ఆలోచనలు అలవాట్లు బాగా
ఇద్దరే
వచ్చేసి అవును స్వామి,
అబ్బాయి అంటారు.
తండ్రి దగ్గర నుండి మంచితనం, పెద్దవాళ్ళకి ఎలాగ రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నీ తండ్రి దగ్గర నుండి నేర్చుకున్నారు. బాబాయ్ దగ్గర నుండి ఎన్ని అవమానాలు పడినా ఎన్ని చేసినా మనం సక్సెస్ అయ్యి చూపెట్టాలని బాబాయ్ దగ్గర నుండి నేర్చుకున్నారు. అందుకే mega power star Ram Charan అయ్యారు.
ఇప్పటి వరకు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. ఈ సినిమా నుంచి తండ్రిని మించిన తనయుడు అనిపించుకుంటారు స్వామి.
ఓకే,
అది రామ్ చరణ్ స్వామి. ఇప్పటి వరకు మెగా పవర్ స్టార్గా వెళ్ళారు.
ముందంతా మెగాస్టార్ మెగాస్టార్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ అనేవారు. ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తండ్రి మెగాస్టార్ అంటున్నారు. ఆ రేంజ్కి వెళ్ళాడు.
అనాలని కోరిక ఆయనకి, అది డెఫినెట్గా చిరంజీవి గారికి కూడా ఆ కోరిక ఉంటుంది తండ్రి తండ్రిగా.
ఆల్రెడీ అయిపోయింది అది.
ఇప్పటి వరకు ఆ స్వామికి ఉన్న టైటిల్కి కూడా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు స్వామి. మెగాస్టార్ పేరు తీసుకొని, పవర్ స్టార్ పేరు తీసుకొని, వాళ్ళిద్దరి పేరుతో ఉంది, ఈయన యూనిక్నెస్ ఎక్కడుంది, ఈయన ఐడెంటిటీ ఎక్కడుంది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చారు. దాన్ని కూడా త్రిబుల్ ఆర్తో సమాధానం చెప్పుకొచ్చేసారు స్వామి.
రంగస్థలంతోనే మార్కెట్
రంగస్థలంతో అన్ని
రంగస్థలంతోనే యాక్టింగ్ పరంగా చూపించేశారు స్వామి.
చేంజ్ చేశారు. అవును
ట్రిపుల్ ఆర్ అయిపోగానే గ్లోబల్ స్టార్ అని చెప్పి ఆయన ఎక్కడ ఎక్కడ చెప్పుకోలేదు స్వామి, ఎవరూ చేయలేదు.
అవును.
ఆ స్వామి యాక్టింగ్ని బట్టి మనం ఇచ్చుకున్నాం అదంతా గ్లోబల్ స్టార్.
ఓకే,
కరెక్ట్ సినిమాలు పడక ఇన్ని రోజులు వెలుగులో రాలేదు. రంగస్థలంతో ఇంకా వచ్చింది. ఇంకా నెక్స్ట్ బై నెక్స్ట్ ఇంకా అయిపోతుంది.
ఇంకా ఇంకా ఆగేదే లేదంట.
ఈ రోజు వచ్చిన లేటెస్ట్ న్యూసే స్వామి, U K premiere shows, fans shows ఒక్క సీట్ కూడా లేకుండా ఫస్ట్ టైం అన్ని కంప్లీట్గా బుక్ అయిపోయిన షోస్ స్వామి.
ఆగేది త్రీ ఫిఫ్టీ కే
ఇప్పటికైనా వెళ్ళి చూసినా సరే three fifty K premiere shows స్వామి.
అవును,
ఇప్పుడు దాకా ఏ హీరోది జరగలేదు. అది మన దేశంలో కాదు, మళ్ళీ
పక్కన వేరే యుఎస్ లాంటి దేశాల్లో జరుగుతుంది.
ఊరికే అయిపోతారా స్వామి global star.
Right, thank you thank you. అసలు ఏంటి అడవుడు అసలు Ram Charan mega okay
రేపు పొద్దున్న cutout launch ఉంది కదన్న, ఆ cutout launch తాలూకు పాసులు.
కట్అవుట్ లాంచ్ ఏంటి అసలు? ఇంకా రిలీజ్కి సంబంధించి అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గానే ఇంత భారీగా చేస్తున్నారు.
ఇది రామ్ చరణ్ మీద అభిమానంతో చేస్తున్నాము. రేపు ఫ్యాన్స్ గిఫ్ట్ ఇది.
ఫ్యాన్స్ గిఫ్ట్ ఇదంతా
రేపు మాత్రం మామూలుగా ఉండదు విజయవాడలో.
విజయవాడలో.
అంటే ఇప్పుడు దాకా జరిగిన కటౌట్ లాంచ్లు అన్నింటిలో ఫస్ట్ ఉంటుంది. మరి రేపు రేపు చూస్తారు, మీరే చూస్తారు దాన్ని.
ఏంటి ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్, ఎలా ఉన్నాయి సినిమా మీద?
సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా శంకర్ సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మీద ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్తోనే ఉన్నాం. సినిమా మాత్రం భారీ ఇది కలెక్షన్తో వచ్చిద్దని అనుకుంటున్నాం.
ఓకే
అంతే.
ఓకే. ఇంకా అంటే ఏంటి సినిమా మొత్తానికి అంటే ఇక్కడ ఈసారి అంటే ఇప్పటిదాకా పుష్ప కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవే కనిపిస్తున్నాయి కదా,
అన్ని రికార్డులను కొడతాం, రికార్డులను కొడతాం.
కొడతారా?
సంక్రాంతికి ఇది పెద్ద గిఫ్ట్ అయితే ఇస్తాడు, బాగుంటుంది.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది బ్రో ఈసారి ఇక్కడ ఇంత భారీ కటౌట్ విజయవాడలో?
ఏ బాగుంది సార్. ఇది ఫస్ట్ టైం అనుకుంటా మేబీ. ఇది అన్నిటికన్నా ఇదివరకు ప్రభాస్ గారిది పెట్టారు, ఇప్పుడు వచ్చేసి రామ్ చరణ్ గారిది పెడుతున్నారు. సో అన్నిటికన్నా బిగ్గెస్ట్ కట్అవుట్ ఇది. మాకైతే చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే, ఏంటి ఈ సినిమా ప్రత్యేకంగా గేమ్ చేంజరు ఇప్పుడు తెలుగు సినిమాల్లో వరుస పెట్టి అన్ని హిట్లు కొడుతున్నాయి.
ఉమ్.
అటు త్రి బాహుబలి నుంచి మొదలు పెడితే త్రిబుల్ ఆర్ కానీ, రంగస్థలం కానీ, ఇప్పుడు మొన్న వచ్చిన పుష్ప కానీ, ఈసారి గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుంది?
ఆ. ఉమ్. అదే I think నాకు తెలిసి సార్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ఒకలాగుంది, ఇది ఒక న్యూ కాన్సెప్ట్ అనుకొని ఈ సినిమాను కూడా అందరూ ఫ్యాన్స్ అనేది కూడా హిట్ అయ్యేటట్టు చూసి అన్నిటికన్నా దీనికి కూడా ఒక నంది అవార్డు ఏదో ఒకటి రావడం మంచిగా ఉంటే బాగుంటుంది సార్ సినిమా.
అది.
అంటే ఈసారి ఇప్పుడు పుష్పతో ఒక రేంజ్కి వెళ్ళాయి, ఈసారి రామ్ చరణ్ గారు ఎలా ఉండబోతుందంటే ఈయనకి ఇప్ప- ఇప్పటికే ఆస్కార్ అవార్డు వరకు వెళ్ళిపోయారు, ఇంకా ఏ స్థాయిలో ఉండాలనుకుంటున్నారు?
సో ఇం- ఇం- ఇంకా అభిమానం అనేది ఇంకా చాలా పెరుగుతుంది సార్ ఈ సినిమా రిలీజ్ అయితే కనుక.
ఓకే.
అందరూ ఫ్యాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము మేమందరం రేపు సంక్రాంతికి.
ఉమ్.
అది
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఇక్కడ గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుంది?
మామూలుగా ఉండదు సార్. ఒక ఏపీ అయితే ఒక వణికిద్ది సార్, మామూలుగా ఉండదు అది.
ఓకే. ఏంటి ఈసారి ఆయన కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు అంటున్నారు, ఎలా ఉంటుంది?
ఆ, బాగుంటుంది సార్. ఇక్కడ మేమైతే రామ్ చరణ్ గారు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్.
ఓకే.
కానీ రివీల్ చేసింది ఏంటంటే తమన్నా తమ తమన్ గారును అండ్ దిల్ రాజు గారు వస్తున్నారంట.
ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారట కదా, గెస్ట్గా కళ్యాణ్ గారు
మేబీ నా నాకేమి అంత ఐడియా లేదు సార్. బట్ నాకు మామూలుగా తెలిసింది ఏంటంటే వస్తే మాత్రం ఇంకా విజయవాడ అయితే ఫుల్ బిజీగా ఉంటుంది సార్.
వస్తే ఎలా ఉంటుంది అంటున్నారు?
అయితే ఈ గ్రౌండ్ కూడా ఖాళీగా ఉండదు అయితే.
అంతేనా? ఓకే. ఈ చరణ్ గారి క్యారెక్టర్ గురించి ఎలా చెప్తారు, ఆయన వ్యక్తిత్వం అంటే అటు మనందరి హీరోలను చూస్తున్నాం ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరో ఒకళ్ళని, కానీ రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం ఎలాంటిది?
ఆ, సార్ చాలా మంచి వాళ్ళు సార్. ఆ, మనం ఆల్రెడీ చాలా మందిని చూస్తూ ఉంటాం సార్. ఆ, ఇప్పుడు ఎవరైనా చాలా మంది ఇదివరకు ర- ఒక రైతు అనేది తన యొక్క పంట పొలం రామ్ చరణ్ గారి ఒక ఫేస్ వేసి చేస్తే చాలా బాగా ఇదయింది సార్.
ఉమ్.
సో అభిమానం చాలా బాగుంటుంది సార్ సార్కి అది.
సారు మంచి వ్యక్తిత్వం అందరికీ, అంటే చాలా తొందరగా రెస్పాన్స్ అవుతారు చిన్న విషయానికి పెద్ద విషయానికి.
ఉమ్. ఆ, తొందరగా రెస్పాన్స్ అవుతారు సార్ సార్ అది.
ఉమ్. మీకు ఎలా అనిపించింది ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది రామ్ చరణ్?
ఆయన వ్యక్తిత్వం చాలా మంచిది.
ఉమ్.
అంటే ఆయన అంటే ఇష్టం అంతే.
అంతేనా? నీకు తెలుసా రామ్ చరణ్?
తెలుసు. రంగస్థలం సినిమాలో చాలా సార్లు చూసాను.
ఆ.
ఆయన ఉన్నారు లేదా సినిమాకి ఒక రైతులాగా, ఒక పొలం పల్లెటూరులాగా అంటారని ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించిద్ది.
ఓకే. స్వామి ఏంటి ఇంత భారీ కట్అవుట్ విజయవాడలో, ఏంటి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు దాకా ఎక్కడా చూడలేదు ఇంత పెద్ద కటౌట్.
ఆ. రామ్ చరణ్ గారి ఫ్యా ఫ్యానా మీరు?
చా Die hard fan చిన్నప్పటి నుంచి.
Die hard fan. ఏంటి ఆయనలో ఎందుకని అంత ఇష్టం రామ్ చరణ్ గారు?
అంతే, చిన్నప్పుడు చిరుత మూవీ చూసినప్పటి నుంచి ఫిక్స్ అయిపోయింది ఇంకా ఇంకా అంతే.
ఉమ్. ఏంటి ఇక్కడ ఈసారి ఇంత భారీ కట్అవుట్ ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఉమ్. ఎలా జరగబోతుంది రేపు పొద్దున్న ప్రోగ్రాము?
చూడటానికే అసలు చూ ఇంకా రేపు చూడాలి.
ప్రోగ్రామ్ ఎలా జరగబోతుంది? ఉమ్, ఉమ్.
నాకు తెలిసి బాగా జరిగిద్ది అనుకుంటున్నాను.
ఓకే. ఉమ్. బాగుంటుందా?
బాగుంటుంది.
ఏం సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
Blockbuster, blockbuster hundred percent,
block buster అంతేనా? అంతేనా? Credit.
hundred percent blockbuster.
Okay. ఇంకా ఏంటి రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది మీకు? ఎలా ఆయన అంటే చాలామంది హీరోలు ఉన్నారు, అందరినీ కలుపుకు వెళ్ళే వ్యక్తిత్వమా, లేదంటే ఆయన స్పెషల్గా ఏంటి ఆయనలో ఉన్నది?
Main అసలు ఆయన ఆయన వేరు సార్, ఆయన వేరు సార్, అసలు అందరిలా కాదు.
ఉమ్. ఉమ్.
చరణ్ ఇంకా వేరు అంతే.
చరణ్ అంతే, అందరు అందరు అందరూ వేరు, ఆయన వేరు.
ఆయన క్యారెక్టర్ ఎవరికి రాదు అంతే.
ఉమ్. ఈసారి హిట్ కొడుతున్నారు కదా.
ఆయన హ్యుమానిటీ కానీ యాక్టింగ్ కానీ వేరే లెవెల్ అసలు.
ఉమ్. ఉమ్, ఉమ్. అంతే.
మంచి వ్యక్తిత్వం.
మంచి, చాలా చాలా మంచి వ్యక్తిత్వం.
రైట్ స్వామి. ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ దగ్గర యానమన్నా.
ఇది కాకినాడ నుంచి విజయవాడకి కటౌట్ కోసం.
అవునన్న, చూడడానికి వచ్చా.
ఏంటి అంత అభిమానం ఎవరి మీద?
రామ్ చరణ్ అండ్ చిరంజీవి ఫ్యాన్ అన్న ఎప్పటి నుంచో. అలాగే రామ్ చరణ్ అంటే ఇంకా అభిమానం ఎక్కువ. ఆ, అంత దూరం నుంచి రేపొద్దున ఇంత పెద్ద కటౌట్ చూడడం కోసం కష్టపడి వచ్చాను అన్న. రేపొద్దున ఈవెంట్ చూడాలని ఆతృత అంత.
పిఠాపురం తాలూకా.
జై పవన్ కళ్యాణ్.
ఓకే. ఏంటి ఇంత కటౌట్ ఎప్పుడైనా చూసారా?
లేదన్న, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇంత పెద్ద కటౌట్ చూస్తే అంటే నిజంగా రామ్ చరణ్ చూస్తే అంత ఫీలింగ్ కలుగుతుంది. పైగా పాసెస్ కూడా ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా హ్యాపీనెస్ ఉందన్న మాకు.
ఏంటి ఎలా ఉండబోతుంది సినిమా? Game change.
Cinema అయితే రచ్చని బ్లాక్ బస్టర్, ఇంకా చూడవసరం లేదు. పండగ మాకు ముందే వస్తుంది రామ్ చరణ్ ద్వారా.
ఓకే. ఏంటి రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం ఎలాంటిది ఆ ఫ్యామిలీలో?
ఫ్యామిలీలో అంటే చిరంజీవి అంత గొప్పవారికి గొప్పవారే పుడతారన్నట్టు చ- రామ్ చరణ్ కూడా ఇంకా అలాగే పాజిటివ్గా ఉంటాడు అన్న ఎక్కువ.
బాగుంటారా? బాగా అందరితో బాగా మాట్లాడతారా?
అందరూ బాగా మాట్లాడతారు అంత.
అవునా?
ఓకే.
హ్యాపీ. ఈసారి గట్టి కొడుతున్నారా మరి హిట్?
ఆ హిట్ ఈసారి హిట్ మాదే, చెప్పవసరం లేదు. పండగ సీజన్ మాదే.
అంతేనా?
జై ఫాస్ట్, జై రామ్ చరణ్.
ఓకే. భయ్ ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు సార్.
గుంటూరా? ఏంటి ఎలా ఉండబోతుంది ఇక్కడ గేమ్ చేంజర్? ఎంత భారీ కటౌట్ పెట్టారు.
అది చూస్తేనే అర్థం అవ్వాలి సార్ <laughs> ఎంత పెద్దగా ఉందో అసలు. యాక్చువల్లీ అనౌన్స్ చేసినప్పుడు కన్నా చూస్తుంటే అన్బిలీవబుల్గా ఉంది అసలు.
అవునా?
రామ్ చరణ్ కెరీర్లో I think ఇంత పెద్దగా అయితే ఈవెంట్ ప్లాన్ చేయలేదు ఒక కట్అవుట్కి. సో మూవీ రిలీజ్ అప్పుడు ఉన్న సెలబ్రేషన్స్ వేరు, బట్ బిఫోర్ టెన్ డేస్ అనేది అమేజింగ్.
అవును.
దిల్ రాజు గారికి చాలా thanks.
కటౌట్కి ఇంత ఈ రేంజ్లో ఒక ఈవెంట్కి ప్లాన్ చేయటం.
యా యా అదే అదే దిల్ రాజు గారికి ఫస్ట్ thanks చెప్పాలి ఫ్యాన్స్కి ఇంత పెద్ద ట్రీట్ ఇచ్చినందుకు. సో మూవీ ఆబ్వియస్లీ బాగుండిద్ది అండ్ రికార్డ్స్ will break అన్నట్టు, బట్ కట్అవుట్కి మాత్రం నేనైతే నా మైండ్ పోయింది.
ఓకే.
<laughs> యా, సినిమా ఆబ్వియస్లీ బాగుండేది సార్.
ఈ సినిమా ఎలా ఉండబోతుంది?
యాక్చువల్లీ శంకర్ గారి డైరెక్షన్ అంటేనే స్పీచ్లెస్ అసలు. కొన్ని మధ్యలో డ్రాబ్యాక్స్ వస్తూ ఉంటాయి, బట్ ఎలా ఏది మారుతుంది తెలియదు, చెప్పలేం కదా. I think Game Changer will be the real game changer for his film పక్కా.
okay. ఈసారి గట్టి హిట్ కొడుతున్నారు.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా. యా, రికార్డ్స్ అయితే సంక్రాంతికి అయితే డెఫినెట్లీ బ్రేక్ చేస్తున్నాము. ఇక్కడ బ్రేక్ చేస్తున్నా, నేను చెప్తున్నా, అది రికార్డ్ బ్రేక్ అయింది. <laughs>
Okay right.